Welcome to T V two News. జిల్లా మత్స్యకారులపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నట్లు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. బుధవారం శ్రీకాకుళం నియోజకవర్గం శ్రీకాకుళం రూరల్ మండలం కందువానిపేట గ్రామంలో నిర్వహించిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్లతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉందన్నారు. మూడు వేల పింఛన్ల నుండి నాలుగు వేల రూపాయల వరకు పింఛన్ పెంచడమైందన్నారు. ఇచ్చిన మాటకు ప్రభుత్వం కట్టబడి ఉందని, ఒకటవ తేదీన తెల్లవారుజామునే పంపిణీ జరుగుతుందని వివరించారు. మత్స్యకారులకు ఉపాధి లేక వలసలు పోతున్నారని, ఉపాధిపై పెద్ద ఎత్తున దృష్టి పెట్టి మూలపేట పోర్టు ఒక సంవత్సరంలోగా పూర్తి చేసి ఈ ప్రాంతంలోని మత్స్యకారులకు ఉపాధి దొరుకుతుందని, భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తి చేస్తే ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు ఉంటాయన్నారు. శ్రీకాకుళంలో విమానాశ్రయం ఏర్పాటు చేస్తామన్నారు. జిల్లాలో శాశ్వతమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని, ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని, అందుకు అందరి సహాయ సహకారాలు అందించాలన్నారు. ఉపాధి కోసం వెళ్లిన మత్స్యకారులు ఇటీవల శ్రీకాకుళంలో చిక్కుకున్నారని, ఇలాంటి సమస్యలు లేకుండా చర్యలు చేపడతామన్నారు. మెగా డిఎస్సితో పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీని చేపట్టడం జరగబోతుందన్నారు. భూచట్టం, అన్న క్యాంటీన్ల ద్వారా ఐదు రూపాయలకే నాణ్యమైన భోజనం దొరుకుతుందన్నారు. హుదూద్లో తీర ప్రాంత గ్రామమైన కందువానిపేటకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని తీసుకుని రావడమైందని చెప్పారు. అప్పుడు నిర్మించిన గృహాలు అర్హులైన వారికే గృహాలు అందిస్తామన్నారు. ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. హుదూద్ తుఫానుకు మూలకుందుపేట గ్రామానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని తీసుకుని వచ్చినప్పుడు ఆయన ఏమి కావాలని గ్రామస్తులను అడగగా గ్రామాల్లో పక్కా గృహాలు కావాలని ముఖ్యమంత్రిని కోరగా పక్కా గృహాలను నిర్మించిన తర్వాత ప్రభుత్వం మారిందన్నారు. తర్వాత ఆ గృహాలు పంపిణీ జరగలేదన్నారు. హుదూద్ గృహాలు ముఖ్యమంత్రితో మాట్లాడి వీలైనంత త్వరగా లబ్ధిదారులకు అందిస్తామని చెప్పారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలను అందిస్తామన్నారు. మూలపేట పోర్టు నిర్మాణంను కొనసాగించి సంవత్సర కాలంలోనే ప్రారంభిస్తామన్నారు. ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిందని, ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని గత ముఖ్యమంత్రి చేసినట్లు చెప్పారు. రోడ్లు తదితరమైనవి చేయడానికి నిధులు లేవన్నారు. పెన్షన్లు తీసుకుంటున్న వారిలో అర్హత లేని వారికి తొలగిస్తామని, భూచట్టం రద్దు చేయడమైందని, భవిష్యత్తులో మరిన్ని మంచి కార్యక్రమాలు చేపడతామని అన్నారు. Stay tuned to T V two News.
కూడా చూడనటువంటి మెజారిటీ మన ఎన్డీఏ ప్రభుత్వం ఈసారి చూసిందని కూడా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లుంటే నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు గెలుచుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం చరిత్రలో మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాను. ఇది ఏదో మా గొప్పతనం కాదు, నాయకుల తాలూకా గొప్పతనం కాదు, ప్రజలు ప్రజల తాలూకా గొప్పతనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఐదు సంవత్సరాలు మీరు పడినటువంటి బాధలు, మీ ఆవేదన, మీ కష్టం, మీ ఇబ్బందులు అన్ని కూడా నెరవేర్చుకుని మీరు ఈసారి మనకందరికీ కూడా భవిష్యత్తు ఉండాలంటే, మా ఆడపడుచులు బాగుండాలంటే, మా కుటుంబాలకు ఒక మంచి భవిష్యత్తు ఉండాలంటే, పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని మనం చేసుకోవాలని కలిసి కట్టుగా అందరూ కూడా డిసైడ్ అయ్యి మొన్న మీరందరూ కూడా మంచి మెజారిటీతో మాకు గెలిపించడం జరిగింది. ఆ యొక్క మెజారిటీని నిలబెట్టుకునేందుకు వంద రోజులుగా మా తాలూకా పనితనం మరొకసారి మీకు తెలియజేయాలని ఈ కార్యక్రమాన్ని మేము పెట్టుకున్నాం. ఆ రోజు పెద్ద హామీ మీ అందరికీ కూడా ఇచ్చినటువంటిది మూడు వేల పెన్షన్ ని నాలుగు వేలు చేస్తామని. నాలుగు వేలు కూడా ప్రభుత్వం మొదలైన తర్వాత కాదు, ఏప్రిల్ నెల నుంచే బకాయిలతో కూడా కలిపి ఏడు వేల రూపాయలతో జులై నాటికల్లా ఇచ్చి మళ్ళీ మొదలు పెడతామని ఇచ్చిన మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాను.
పద్నాలుగు అక్టోబర్ అసలు గ్రామాలన్నీ చిన్న భిన్నమైపోయాయి. ఆ రోజు చంద్రబాబు నాయకత్వంలో అన్ని సమకూర్చి వారం రోజుల తర్వాత నేను చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా విశాఖపట్నం నుంచి హెలికాప్టర్లో శ్రీకాకుళం వచ్చి దీపావళి పండగ, అది పంతొమ్మిదో ఇరవై ఒకటో నాకు తెలియదు, ఈ గ్రామానికి వచ్చిన విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఆ రోజు గ్రామస్తులందరూ అడిగారు, ఎప్పుడు వర్షాలు వచ్చినా తుఫాన్లు వచ్చినా మావన్నీ పూరి గుడిసెలు, ఇవన్నీ గాలికి ఎగిరిపోతాయి, మీకేం కావాలని అంటే మాకు పక్కా గృహాలు కావాలని చెప్పి మీ అందరూ ఆ వేళ సముద్రం ఒడ్డులో చిన్న సభ పెట్టాం. అక్కడ కోరారు. కోరితే ఈ గ్రామానికి ఉదుహుదులో ఇల్లు మంజూరు చేశాం. ఎన్ని సంవత్సరాలు అయింది? ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేశాం. అయితే అవి లబ్ధిదారులకు అందించే లోగే ప్రభుత్వం మారిపోయింది. ఎవరైనా సరే ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఆ ప్రభుత్వం కొనసాగించాలి, కానీ ఐదు సంవత్సరాలు దాని మీద కనీసం దృష్టి పెట్టలేదు. ఇదేదో ఒక శ్రీకాకుళం నియోజక ఇది ఓపెన్ చేస్తే ఆయనకి పేరు వస్తుందని మొత్తం ఐదు సంవత్సరాలు ఎక్కడ కూడా ఇల్లు పంపిణీ చేయలేదు. నేను ఈ మధ్య కాలంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత జిల్లాలో అన్ని దగ్గరలా ఉదుహుదు ఇల్లు పరిస్థితి ఏంటని మా డిఎం హౌసింగ్ గారికి చెప్పాను. ఆ హౌసింగ్ డిఎం వారి సిబ్బంది ఆ హుదుహుదు ఇల్లు దగ్గరికి వెళ్తే ఆ ఇల్లుని ఓపెన్ చేసేసరికి కళ్ళలో నీళ్లు వస్తున్నాయి, మొత్తం ద్వారాలు పుచ్చిపోయాయి, చీమలు పట్టేశాయి, చుట్టూ ముళ్ళ పొదలతో అక్కడికి వెళ్ళలేనటువంటి పరిస్థితి ఈరోజు జిల్లాలో ఉంది. ఇదా ప్రభుత్వం?
ఈ రోజు నిన్న నేను మూలపేట వెళ్ళాను. జగన్మోహన్ రెడ్డి మూలపేటలో పోర్టు శంకుస్థాపన చేశాడు. చంద్రబాబు నాయుడు అంతకు ముందు భావనపాడులో శంకుస్థాపన చేశారు. అయితే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మూలపేట పోర్టు శంకుస్థాపన చేశాడు కదా, అలాగని చెప్పి నేను దాన్ని వ్యతిరేకిస్తే అది మనిషే కాదు, ప్రభుత్వమే కాదు, నాయకుడే కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎవరైనా సరే నా ఇంటిలో కార్యక్రమం కాదు, నా చేతిలో కార్యక్రమం కాదు, ప్రజల ఆస్తి, ప్రజలు కట్టినటువంటి పన్నులతో మీరు ఓట్లేసి గెలిపిస్తే దానికి అధిపతులుగా మేము పనిచేస్తాం. అందుకే నిన్నే మూలపేట వెళ్ళాను, పోర్టును కంటిన్యూ చేస్తాం, సంవత్సరంలోనే ఓపెన్ చేస్తామని ఒక నిజమైనటువంటి ప్రజాప్రతినిధిగా మాటిచ్చాం. ఈరోజు జిల్లాలో హుదుహుదు ఇళ్ళన్నీ పూర్తిగా పాడైపోయాయి. నేనే హౌసింగ్ ఎండి గారికి చెప్పాను, మా జిల్లా రండి, మీరు కూడా మొత్తం తిరగండి, ఆరు మాసాల్లో మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఇవ్వాలి, ఏదైతే రిపేర్లు ఉన్నాయో అన్నీ చేయాలి. చేసి ఆరు మాసాల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని హుదుహుదు హౌసెస్ ని మేము లబ్ధిదారులకు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానికి ముప్పై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దాన్ని కూడా నేను ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ నిధులు కూడా చేస్తాను. అదేవిధంగా అర్బన్ హౌసింగ్ ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో బ్రహ్మాండంగా కట్టాం. అవి కూడా పూర్తిగా వదిలేశారు, అవి కూడా రంగులు మార్చారు, లబ్ధిదారులకు ఇవ్వలేదు. కలెక్టర్ గారు నేను మాట్లాడుతున్నాం, ఒకసారి అన్ని పరిశీలన చేస్తాం. ఏవైతే రెడీగా ఉన్నాయో లబ్ధిదారుని ఎంపిక చేసి ఆ కార్యక్రమాన్ని వీలైనంత తొందరగా ఇస్తామని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈవేళ ఈ గ్రామంలో పార్టీల సంబంధం లేదు, మతాల సంబంధం లేదు, కుతాల సంబంధం లేదు. ఏదో మా దగ్గర తిరుగుతున్నాడని మేము ఎవరి మీద ప్రేమ చూపం. ఈ ప్రభుత్వానికి పేదరికమే ఒక పరిణామంగా తీసుకుంటున్నాం, అర్హతే ఒక సామర్థ్యంగా తీసుకుంటున్నాం. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా న్యాయం చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.